మాజీ ముఖ్యమంత్రి అని కూడా లేకుండా తమను మాట్లాడిన మాటలు మర్చిపోలేదు ఎవరు. రాష్ట్ర ప్రజలు చూస్తుంటారమ్మా, నేను మాట్లాడే మాట కాదు, ప్రజలు చూస్తుంటారు, వీక్షకులు.
ఎప్పుడన్నా బూతులు తిట్టానా మీ ముఖ్యమంత్రి గారిని?
అదేవిధంగా మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగితే,
మీ ముఖ్యమంత్రి గారిని ఎప్పుడన్నా బూతులు తిట్టానా నేను శేఖర్ రెడ్డి గారు?
ఆగమ్మా ఆగు తల్లి, నువ్వు మాట్లాడిన మాటలన్నీ రికార్డెడ్, రికార్డెడ్.
మీ అడిగితానే చెప్పండి, మీ ముఖ్యమంత్రి గారిని ఎప్పుడైనా బూతులు తిట్టానా?
పేడ పురుగు గీడ పురుగు అని తిట్టింది నువ్వు కాదమ్మా, పేడ పురుగు గీడ పురుగు అని తిట్టింది నువ్వు కాదమ్మా.
ఏందండి? అవును, అది భూత,
మర్చిపోయావన్నీ, మర్చిపోయావన్నీ. ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని తీసుకొచ్చి మాట్లాడింది నువ్వు కాదమ్మా, మర్చిపోయావన్నీ.
అది భూత. ఇప్పుడు అడుగుతున్నా డైరెక్ట్ గా, నేను బూతు మాట్లాడుంటే చెప్పండి అని చెప్పా.
అధికార అహంకారంతో ఎంత పడితే అంత మాట మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మాట్లాడింది నువ్వు కాదమ్మా, మర్చిపోయావన్నీ.
బూతు మాట్లాడితే చెప్పండి అని ఇప్పుడు చెప్పా క్లియర్ గా.
అన్ని గుర్తున్నాయి, ఎక్కడికి పోలా.
అవన్నీ ఎందుకు చెప్పండి, బూతులు మాట్లాడానా?
ముందు తమరు సంస్కారం నేర్చుకుని మిగతా వాళ్ళు సంస్కారం చెప్పండి. ఇన్ని రోజులుగా డిబేట్ చేస్తా ఉన్నా, ఇన్ని రోజులుగా డిబేట్ చేస్తున్నా మహిళలకి మేము ఇచ్చే సంస్కారం ఏందో చూసుకో.
మీ సంస్కారం అసెంబ్లీ సాక్షిగా అర్థమైంది కానీ ప్రజలకి బూతులు మాట్లాడానా చెప్పండి. డైరెక్ట్ గా అడుగుతున్న మళ్ళీ దొంగ తిరుగుడు వేషాలు అంటే మీరు డైరెక్ట్ గా అడుగుతున్నా నేను, మీ ముఖ్యమంత్రిని కానీ ఎవరైనా బూతులు మాట్లాడానా చెప్పండి.
మీరన్ని మాటలు మాట్లాడినా, మీరన్ని తప్పుడు మాటలు మాట్లాడినా ఏ రోజు మీ గురించి మేము పరిశుభజాలం వాళ్ళ మేము కేవలం చిల్లమ్మనే మాట్లాడాం.
మీ దొంగ తిరుగుడు మాట్లాడద్దు, డైరెక్ట్ గా స్ట్రైట్ క్వశ్చన్ చేస్తున్నా. నేను జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టానా అడుగుతాం చెప్పండి అండి బాబు.
అది మా పార్టీ సంస్కారం, మా పార్టీ సంస్కారం అది, మా సంస్కారం అది.
మీ సంస్కారం మాకు తెలుసు కానీ శ్రీరెడ్డిని గోరకట్టని వాళ్ళ రవీంద్ర
ఆగమ్మ, ఆగమ్మ. మధ్యలో నేను ఎక్కడా మాట్లాడలేదు సార్.
Okay okay okay
Reddy నుంచి మీరు చేసిన
సార్ నేను మధ్యలో ఎక్కడా
okay okay okay
అరాచకాలు మేము అన్ని చూసాం కానీ అసెంబ్లీ
మాట్లాడలేదు.
Shekhar
మధ్యలో
సాక్షిగా బూతుల గురించి మాట్లాడేటప్పుడు మీ
ఒక నిమిషం
మాట్లాడడం హీరోయిజం అనిపించుకోదు.
బతుకులు మాకు తెలుసు.
అరుణ
నేను డైరెక్ట్ అడుగుతున్నా,
నేను
ఆయన మాట్లాడిన తర్వాత
బూతులు తిట్టానా?
మాట్లాడి ఉంటే మొదటి నుంచి ఆవిడ నోరు కూడా ఎత్తేది కాదు.
మీరు మాట్లాడదు కానీ అరుణ ఒక్క నిమిషం ఉండండి, ఇస్తాను. ఆయన మాట్లాడి మీకు ఇస్తాను.
బూతులు తిట్టానా డైరెక్ట్ గా అడుగుతున్నా చెప్పండి.
మధ్యలో మాట్లాడడం హీరోయిజం అనిపించుకోదు.
సరే సరే ఓకే
తప్పు చేసి బుకాయిస్తూ మధ్యలో అడ్డదిడ్డంగా వాదన చేస్తే వీక్షకులు అందరూ మర్చిపోలా, వీక్షకులు ఎవరు మర్చిపోలా, వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు ఎవరు మర్చిపోలా.
నేను ఈ రోజు చూపించట్లే, ఇక్కడ స్ట్రైట్ గా క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి.
అన్ని గుర్తున్నాయి, అన్ని రికార్డ్ అయి ఉన్నాయి.
ఎప్పుడు సంగతి ఇప్పుడు నేను డైరెక్ట్ గా లైవ్ లో ఉండి అడుగుతున్నా చెప్పండి.
ఏ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడలేదా నువ్వు చర్చా
ఓకే ఒక్క నిమిషం
ఏం మాట్లాడారు అసెంబ్లీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడి ఇప్పుడు ముఖ్యమంత్రి అలా మాట్లాడారు అవునన్నా?
కార్యక్రమంలో? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడలేదా? మా నోటితో చెప్పిస్తావా? కొవ్వు ఎక్కి అధికారం మదం ఎక్కి మాట్లాడలేదా?
అది భూత, అది భూత.
మాట్లాడలేదా నువ్వు? ప్రజలు మర్చిపోయారనుకున్నావా?
అడిగింది చెప్పండి, అది భూత.
ప్రజలు మర్చిపోయారనుకున్నావా? మొన్న నల్లపరెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడిని సమర్థిస్తూ ఇంకా దాడి జరగాలి, అతన్నే కొట్టాలని మాట్లాడిన మాటలు మర్చిపోయావా?
లాగి పెట్టి కొట్టాలి నల్లపరెడ్డి నా విషయంలో. దాడి కాదు, నల్లపరెడ్డి చొక్కా పట్టుకుని బయటికి తీసుకొచ్చి కొట్టాలి నా విషయంలో.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? ఎక్కడొకలా, ఇంకో చోట ఇంకోలా, ఇంకో చోట ఇంకోలా, నాలుగు స్టాండ్లు పట్టుకొని నాలుగు రకాలుగా మాట్లాడింది నువ్వు కదమ్మా,
ఇంటి మీద దాడి కాదండి, క్లియర్ గా ఆ విషయంలో మహిళలు వెళ్ళి నల్లపరెడ్డిని జుట్టో చొక్కాన పట్టుకొని వచ్చి కొట్టాలి.
మాట్లాడింది నువ్వు కదా. మళ్ళీ మాట్లాడుతున్నావు, సమర్థించుకున్నా కూర్చొని అక్కడ సమర్థించుకున్నా కానీ ఎవరు మర్చిపోలేదు తల్లి, ఎవరు మర్చిపోలే నీ కుసంస్కారమైన మాటలు, సంస్కారమైన హీనమైన మాటలు.
ఏంటంటే అర్థం కాలే, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. నేను పొరపాటున కూడా మీ ముఖ్యమంత్రితో మీ వైసీపీ వాళ్ళు బూతులు తిట్లా, బూత్ అనిపించింది మీకేదో చెప్పండి, ప్రజలు వింటున్నారు ఇప్పుడు.
స్థాయి సార్, ఇంకో మాట సార్, స్థాయి గురించి మాట్లాడండి సార్. సార్ ఆపండి ఆవిడ్ని సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అరుణ గారు ఒక్క నిమిషం ఇస్తాను ఉండండి.
ఎలాంటి వాళ్ళు పట్టుకొచ్చారు సార్ డిబేట్కి? సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు.
అరుణ ఒక్క నిమిషం ఉండండి.
మీకంటే మంచి వాళ్ళేలండి పట్టుకొచ్చిన వాళ్ళంతా కూడా,
వాళ్ళ టర్మ్ లో నేను ఎక్కడా మాట్లాడలేదు, వాళ్ళ టర్మ్ లో
Okay okay wait wait
మీకంటే
ఎక్కడా
wait పర్సనల్గా వద్దు,
మంచి వాళ్ళేలండి బాబు పట్టుకొచ్చిన వాళ్ళంతా కూడా.
మాట్లాడలేదు. బుకాయించుకుంటూ ఇలా మధ్యలో వచ్చి మాట్లాడితే ఈ రోజు అనిపించుకోదు.
పర్సనల్గా వద్దు, వెయిట్ వెయిట్.
నీ టర్మ్ వస్తుంది ఆగు, నీ టర్మ్ వస్తుంది ఆగు తల్లి, నీ టర్మ్ వస్తుంది ఆగు తల్లి, నీ టర్మ్ వస్తుంది ఆగమ్మా,
నేను ఈ రోజు ఏం చూపించట్లేదండి ఇక్కడ, నేను స్ట్రైట్ గా అడిగాను. నేను
ఓకే ఒక్క నిమిషం అరుణ ఇస్తాను
నీ టర్మ్ వస్తుంది ఆగు.
మాట్లాడింది ఏది బూత్ అనిపించింది చెప్పండి అని అడిగాను.
ఉండండి, ఒక్క నిమిషం. ఆయన మాట్లాడినివ్వండి, నేను ఇస్తాను. ఆయన సమాధానం చెప్పాలి కదా మీ అందరికీ, నేను ఇస్తాను అవకాశం, ఒక్క నిమిషం ఉండండి.
వర్మ గారు ఏంటి డిబేట్? వర్మ గారు ముగ్గురు మాట్లాడారు, ముగ్గురు కూటమి పార్టీ.
ఓకే మాట్లాడండి, ఇంకొద్దు.
దమ్ముగా ఉంది. నేను
ఓకే మాట్లాడండి, ఆవిడ ఆఫీసర్ మాట్లాడండి.
వెయిట్ చేశా.
ఓకే మాట్లాడండి.
సంస్కారం నోట్ చేసుకోమను, సంస్కారం అంటుంది.
అరే ఆవిడ మా ఆఫీసర్ కదా, ఆఫీసర్కి మళ్ళీ నువ్వు ఎందుకు స్టార్ట్ చేస్తావు? కానీ ఓకే కంటిన్యూ చేయండి, నేను ఇస్తున్నాను కదా, నేను ఇచ్చాను కదా అవకాశం.
ఆగండి సార్, 10 నిమిషాలు వచ్చింది కదా, ఒక్క నిమిషం సార్, నేను చెప్తాను, ఒక్క నిమిషం సార్. స్థాయి గురించి మాట్లాడారు సార్ మా అరుణమ్మ. స్థాయి అంటే సార్, స్థాయి మరిచి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు స్థాయి మరిచి స్థాయి మేము ఏ రోజు chandrababu నాయుడు గారిని chandrababu నాయుడు గారే అన్నాం, pawan kalyan గారిని pawankalyan గారే అన్నాం, గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నాం. మేము ఎక్కడా మేము pawan kalyan గారిని కించపరచలే. నేను నా స్థాయి ఏంటో నాకు తెలుసు, కానీ స్థాయి మర్చి మాట్లాడింది తమరు తల్లి. ఎస్, ఇంకోటి సార్, ఏదైతే మళ్ళీ చెప్తున్నాం సార్, రాజకీయాల్లో బూతు అనే సంస్కృతి ఎక్కడ మొదలైందంటే సార్, నారా లోకేష్ గారు రాజకీయ ఆరంగేయడంతోనే రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి. వ్యక్తిత్వ హననం మొదలైంది, సోషల్ మీడియాలో దాడి మొదలైంది. అంటే 2019కి ముందు అరుణమ్మ రాజకీయాల్లో లేదు కాబట్టి ఆమెకు తెలియకపోవచ్చు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కదా ఇల్లు. 2004 నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఎస్, ఇంకో విషయం అండి, మిథున్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నిజంగా బాలకోట అన్న సూపర్ అన్నా నువ్వు. ఎందుకంటే ముద్దాయి చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే, అరెస్ట్ అయ్యి కోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవచ్చు కదా. మరి ఏందన్నా, మరి chandrababu నాయుడు గారు ముద్దాయే కదా, అరెస్ట్ అయినప్పుడు అక్రమ అరెస్టు అని చెప్పేసి మీడియా ఛానల్లో కూర్చొని రోధించారు కదన్నా మీరు. అంటే chandrababu నాయుడు గారికి చట్టాలు వర్తించవా? chandrababu నాయుడు గారికి ఏదైతే న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు వర్తించవా? chandrababu నాయుడు గారు కూడా అన్ని కేసుల్లో బెయిల్లో ఉన్నారు. ఆయనేమి ఊటీ హిమాలయాలు కొడైకెనాల్ వెళ్ళాల, ఆయన వెళ్ళింది కూడా జైలుకే. Skill scam bail, liquor scam bail, alignment scam bail, 18 కేసుల్లో స్టేలు, ఓటుకు నేటు కేసు 2 ఎకరాలతో మొదలై ఈ రోజు చేస్తాయి.
Varma గారు ఇస్తానండి ఒక నిమిషం.
ఆర్థిక నేరగాడు ఎవరో తెలుసుకోవాలి ఒకసారి. నెక్స్ట్ ఇంకోటి, ముద్దాయి లొంగిపోవచ్చు కదా. అసలు మినిమం కూడా సార్ ఏ మాత్రం కొన్ని తపేలా ఛానల్ కూర్చొని అదే నిజం అనుకుంటే సబ్జెక్ట్ కొంచెం బుర్ర పెట్టాలి సార్. ఎవరైనా నిందితుడు ఉంటే, ముద్దాయి ఉంటే sir, the investigation agency should serve notice, should serve notice. ఎందుకు కాలింగ్, ఎందుకు నోటీస్ ఇస్తారు? విచారణకి రా అని చెప్పి నోటీస్ ఇస్తారు. అప్పుడు రాకపోతే అరెస్ట్ చేస్తారు. ఈ ప్రభుత్వం మిథున్ రెడ్డి గారికి ఇన్వెస్టిగేషన్కి రా అని చెప్పి నోటీస్ ఇచ్చిందా? నోటీస్ ఇవ్వకుండా ఆయన పోయి లొంగిపోయేది ఏందండి? నేను ఒక ఆరోపణ చేస్తా, బాలకోటయ్య గారు అక్కడ ఒక మర్డర్ చేశారని పోలీసులు తప్పుడు కేసు పెడతారు, నువ్వు పోయి లొంగిపోతావా? నా మీద ఆరోపణ వచ్చింది, లొంగిపోతావు పోయి? సార్ ఇది ఎట్లా ఉందంటే నిజంగా మనకి నచ్చినట్టు ఎలా అయినా మార్చేసుకోవచ్చు. chandrababu నాయుడు గారిలో ఒకలా, జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో ఇంకోలా.
కాదు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి వైపే అన్ని వేళ్ళు చూపిస్తున్నాయి, అన్ని దారులు వెళ్తున్నాయని కదా ఆయన అరెస్ట్ చేస్తారని మీకు అనుమానాలు ఉన్నాయా?
మేము సార్ ఒకటి సార్ ఎలక్షన్ లో మేము ఓడిపోయిన తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయకముందే లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర పోలీసులు పేట మొదలెట్టారు సార్. ఏదో దొరికిందన్నారు సార్, బంగారు కడ్డీలు అన్నారు, ఏదైతే 50 కోట్ల రూపాయలు వారానికి ఒకసారి గోవిందప్ప గారు తీసుకుపోయారన్నారు, హవాలా కంపెనీలు
వర్మ గారు,
ఇస్తానండి,
అన్నారు, వజ్రాలు
వర్మ గారు,
ఒక్క నిమిషం ఇస్తానండి, ఆయన మాట్లాడమండి, ఇస్తాను.
అన్నారు, ఏమీ తేల్చలా.
గంట అయింది సార్.
గంట ఏం కాలేదు సార్, ఏమీ తేల్చలా, ఏమీ తేల్చలా.
వర్మ గారు
తేల్చకపోగా ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుందంటే సార్, ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుందంటే సార్, ఇన్వెస్టిగేషన్
సరే, మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? అరెస్ట్ చేస్తారా లేదా?
సార్ ఒక విషయం చెప్తున్నాను సార్, మేము అరెస్ట్కి సిద్ధమే. జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లంక ఇంట్లో ఉన్నారు, రండి నేను అడ్రస్ చూపిస్తా, లేదంటే తాడేపల్లిలో ఉంటారు.
Okay
ఆయన చెప్పారు కదబ్బా, ఆయన చెప్పారు కదా వచ్చి అరెస్ట్ చేసుకోపోయి ఎవరు వద్దన్నారు నిన్ను, నేను న్యాయస్థానాల్లో పోరాటం చేస్తా.
okay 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 Surendra Naidu గారు, ఆయన తాడేపల్లిలోనే ఉన్నారట. కాదండి, మీరు అరెస్ట్ చేయాలనుకుంటే ఆయన తాడేపల్లిలోనే ఉన్నారట, అన్ని శాఖలు అక్కడే ఉన్నాయి.
కాదు,
మీరు బెంగళూరు వరకు కూడా వెళ్ళనవసరం లేదు. ఆ పెట్రోళ్ళు, డీజిళ్ళు, హెలికాప్టర్లు ఈ పని కూడా అవసరం లేదట అరెస్ట్ చేయాలనుకుంటే. ఆ ధైర్యం ఉందా అని
సోమవారం
సార్
అడుగుతున్నారు.
సాయంత్రం తాడేపల్లిలో ఉంటారు, మీరు చేయాలనుకుంటే వచ్చి చేయండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
ఇప్పుడు సార్
ఓకే సురేంద్ర నాయుడు గారు
సార్ ఇప్పుడు మేము
వర్మ గారు ఒక మాట, వర్మ గారు ఒక మాట,
చెప్పండి
వాళ్ళలాగా
చెప్పండి చెప్పండి ఏంటి?
వర్మ గారు, మిథున్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఆయన హైకోర్టు ముందస్తు బెయిల్కి వెళ్ళాడు, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్కి వెళ్ళాడు, నిరాకరించారు. ఇంకా ఈయన శేఖర్ రెడ్డి గారు నోటీస్ ఇవ్వాలి అని అంటున్నాడు.
అవునండి, విచారణకు పిలవమనండి, ఎవరు వద్దన్నారు?
ఆల్రెడీ దర్యాప్తు జరుగుతుంది.
లేకపోతే అరెస్ట్ చేసుకోమని ఆడే ఉన్నాడు కదా.
9 మంది. ఇంకా విచారణ ఏంటండి?
అయ్యా ఆయన అడ్రస్ నేను చెప్తా, సిట్ వాళ్ళు రమ్మనండి, అరెస్ట్ చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు?
ఆ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా, వర్మ గారు, ఆ కేసులో అరెస్ట్ అయిన నిందితులందరూ కూడా మిథున్ రెడ్డి గారి పేరు చెప్తేనే ఏసీబీ ఆయన పేరుని చేర్చింది. ఇంకా నోటీస్ ఇవ్వడం ఏంటండి?
కన్ఫెషన్ స్టేట్మెంట్ లా తెలుసుకో.
మంగళహారతి పాడాలా ఏంటి?
కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేది should
సరే
మంగళహారతి పాడతారా
not
సరే సరే
ఏంటి?
permit. Law
okay Surendra Naidu
కాదండి,
తెలీదు.
గారు
మంగళహారతి పాడతారా?
Confession statement should not permit.
మీకు ఇస్తాను ఉండండి క్లాస్.
రెండో మాట ఏంటంటే వర్మ గారు, మహిళల గురించి కాదు, మహిళల గురించి ఎవరైనా మాట్లాడింది?
Confession statement should not permit. ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. అదే కండ వేసుకుని వచ్చాడు కూర్చుంటాడు, ఏమీ తెలియదు.
ఓ శేఖర్ రెడ్డి గారు,
ఓకే
ఆకి ఆనారాకి బండిరాకి తేడా తెలియదు, కానీ ఏదైతే అది కండ వేసుకుని వచ్చి కూర్చుంటాడు.
మహిళలను అగౌరవపరిచింది ఎవరండి?
సరే సరే ఓకేలేండి.
ఆరికి బండిరాకి
పర్సనల్గా ఎందుకండి?
కాదా సరే, నీ దగ్గర కండవా కూడా లేదులే.
తేడా తెలియదు,
కానీ వర్మ గారు మీరు చూశారు
పర్సనల్గా ఎందుకు?
ఆ కండ వేసుకుని వచ్చి
లేదో,
ఓకే, పర్సనల్గా
కూర్చుంటాడు ఆడ.
శేఖర్ రెడ్డి గారు పెద్ద పుస్తకం
ఎందుకు?
Confession
Surendra నాయుడు గారికి ఇవ్వండి,
పట్టుకొని వచ్చాడు. కాదు, చేతిలో పెద్ద
statement should not take.
Surendra Naidu గారికి ఇవ్వండి.
పుస్తకం పట్టుకొని వచ్చి పేజీలు పేజీలు.
అది ఖచ్చితంగా తీసుకోదు.